సార్ నమస్తే సార్.
నమస్తే, డి నైన్ ప్రేక్షకులకు నమస్తే.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ జారీ చేసింది. స్థానిక సంస్థలో ఈ రిజర్వేషన్లకు లభ్యమవుతాయి సార్?
ఏదైతే ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వము మరి ప్రొసీజర్ ప్రకారం ఏదైతే రాజ్యాంగంలో డెబ్భై మూడు డెబ్భై నాలుగో రాజ్యాంగ సవరణల ప్రకారము ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు పెంచుకోవటానికి అదేవిధంగా అమలు చేయటానికి పూర్తి అధికారాన్ని కల్పించడం జరిగింది. ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ అదేవిధంగా డి సిక్స్ ప్రకారం, article two forty three T six ప్రకారం స్థానిక సంస్థలలో ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా రిజర్వేషన్లు పెంచడానికి అవకాశం ఉంది, పెంచుకోవచ్చు అని స్పష్టం చేయటం జరిగింది. ఇది రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చేయటం జరిగింది. అయితే ఇంతకుముందు ఏంటిది అని అంటే విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు యాభై శాతం దాటొద్దు అని కోర్టులు మరి అనేక ఆంక్షలను విధించి, అది కూడా అసలు ఆ ఆ రకంగా యాభై శాతం దాటొద్దని చెప్పటం కూడా అది రాజ్యాంగ విరుద్ధమే. ఎందుకనంటే రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాజ్ ఫోర్ ప్రకారము అవసరం అనుకున్నప్పుడు వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్లను పెంచుకోవచ్చును, కల్పించవచ్చును, సామాజిక వెనుకబాటుతనము అదేవిధంగా విద్యా వెనుకబాటుతనం ఆధారంగా కల్పించుకోవచ్చు అని దాంట్లో కూడా చెప్పటం జరిగింది. కానీ కోర్టులు అవన్నీ ఏమీ పట్టించుకోకుండా ఈ రాజ్యాంగంలో యాభై శాతము దాటొద్దు అని ఎక్కడ లేదు. లేని దాని గురించి కోర్టులు మళ్ళీ కొత్తగా దానికి కల్పించటము అనేది అది రాజ్యాంగానికి మళ్ళీ భిన్నమైనటువంటి వ్యాఖ్యానం చేయటమే, రాజ్యాంగంలో లేని దాన్ని తెచ్చిపెట్టడమే. కోర్టులు ఏం చేయాలి, రాజ్యాంగ కోర్టులు ఏం చేయాలి అని అంటే రాజ్యాంగంలో ఆర్టికల్స్ ప్రకారము రాజ్యాంగాన్ని రక్షించాలి. ఆ రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఓబీసీలకు కానీ వాటిని అప్లై చేసే విధంగా, వాటిని అమలు చేసే విధంగా కాపలాదారుగా ఉండాలి కోర్టులు. కానీ కోర్టులే కొత్త సో కొత్త మాటలను కొత్త వాటిని దాంట్లో పొందుపరిచి తనకు అనుకూలంగా మళ్ళీ కొత్త వాటిని సృష్టించి రాజ్యాంగంలో ఉన్న వాటిని బడుగు బలహీన వర్గాలకు దక్కకుండా చేసే తీర్పులు రావటము అనేది కూడా అది ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టి దానివల్ల ఏమైంది అని అంటే ఈ యాభై శాతం దాటొద్దు అనే దాన్ని ప్రతిదానికి వర్తింపజేస్తున్నారు. అది ఓన్లీ విద్యా ఉద్యోగ రంగంలో ఇచ్చినటువంటి తీర్పు యాభై శాతం దాటొద్దని. కానీ దాన్ని తీసుకొని వచ్చి స్థానిక సంస్థలకు కూడా వర్తింపజేసి దానికి ఆపటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పుడు రాజ్యాంగం ప్రకారము కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే ఇప్పుడు ఆర్డినెన్స్ జారీ చేయటం జరిగిందో, ఆర్డినెన్స్ జారీ చేసిన తర్వాత ఏ అయితే చేర్పులు మార్పులు చేసి ఇప్పుడు నలభై మూడు నలభై రెండు శాతానికి రిజర్వేషన్లను పెంచుతూ జీవో జారీ చేయటానికి.